దమ్ముంటే ఏ అమ్మాయి 30K 40K వరకు ఉంటే ఉంటుందో రమ్మని చెప్పండి. 70,000 జీతం సరిపోదంట అబ్బాయిది ఒకటి. మరి వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారో లేకపోతే ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ఇప్పుడు ప్రతి అమ్మాయి బాడీలో ఫిజికల్గా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. మెయిన్
ఇంకొంతమంది అమ్మాయిలు మీరు అన్నారు కదా ఇందాక 5 లక్షలు 10 లక్షలు అని చెప్పి, 5 లక్షలు అంతగానో మేము ఏం ఎక్స్పెక్ట్ చేసలేం కానీ ఒక 30K 40K ఉన్న అబ్బాయి వస్తే చాలు అని అంటున్నారు. ఇలా వస్తే చాలా.
నా నెంబర్ ఇస్తారమ్మని చెప్పు, నా నెంబర్ ఇస్తారమ్మని చెప్పండి. ఏ అమ్మాయి వస్తుందో ఆ లెక్కలో నా నెంబర్ ఇస్తా. నా దగ్గర లక్షల్లో ఉన్నారు అబ్బాయిలు, వందల్లో కాదు వేలల్లో కాదు, లక్షల్లో అబ్బాయిలు ఉన్నారు. దమ్ముంటే ఏ అమ్మాయి 30K 40K వరకు ఉంటే ఉంటుందో రమ్మని చెప్పండి. 70,000 జీతం సరిపోదంట అబ్బాయిది. ఒక మెడికల్ ఫీల్డ్లో వాడో లేకపోతే ఒక చిన్న చిన్న ఆఫీసుల్లో వాడో బ్రతికేవాడు సరిపోడంట అమ్మాయికి. వాడికి లక్షల్లో జీతం కావాలంట. హైదరాబాద్ అంటే ఇల్లు కావాలంట, అమెరికా అంటే ఇల్లు కావాలంట. ఏంటి అసలు ఇంత ఇవి ఏమైనా గబుక్కుమని కొట్లో కొనుక్కొచ్చుకునే మిఠాయిలు అనుకుంటున్నారా, లేకపోతే చీరల షాప్లో కొనుక్కొచ్చుకునే చీర అనుకుంటున్నారా కట్టుకోవడానికి గబుక్కుమని? అదేది కాదు కదా. అబ్బాయిలు అమ్మాయిలని ఎలా అమ్మాయిల పేరెంట్స్ కని పెంచి పెద్ద చేసి చదివించారో అంతకంటే ఎక్కువగానే అబ్బాయిలను కూడా ఆ అబ్బాయిల పేరెంట్స్ కని పెంచి చదివిస్తున్నారు. ఇది అర్థం చేసుకొని ఎక్కువ ఆస్తులంటూ అంతస్తులంటూ వెళ్ళొద్దు. ఒక్కొక్క అమ్మాయికి 30, 35 ఏళ్ళు, 40 ఏళ్ళ వరకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. 35 ఏళ్ళు, 30 ఏళ్ళు దాటిన తర్వాత అమ్మాయిని అబ్బాయి పెళ్లి చేసుకొని ఏం చేస్తాడు? వాడికి 35 ఏళ్ళు వస్తాయి, పోనీ 35 ఏళ్ళు అనుకో వాడికి 40 వస్తాయి. వీళ్ళు ఈ పెళ్ళిళ్ళు చేసుకొని వీళ్ళు ఏం చేస్తారు ఈ వయసులలో? తండ్రుల ఈ పిల్లల్ని కాలేజీల్లోనో స్కూళ్ళలోనో చదివించే ఏజ్లో ఉన్న వీళ్ళు ఇప్పుడు పిల్లల్ని కానీ ఏం చేస్తారు? అసలు వీళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం ఉందా? అసలు వీళ్ళకి పిల్లలు పుడతారా? 35+ అయితే, 30, 35+ అయితే అమ్మాయిలకి పిల్లలు పుట్టే అవకాశాలు ఉన్నాయా? అబ్బాయిల పరిస్థితి ఏంటి? ఇదే నేను యువత పేరెంట్స్ని కూడా ప్రశ్నిస్తున్నాను.
ఫైనల్గా ఈ జనరేషన్ అమ్మాయిల గురించి ఏం చెప్తారు?
ఈ జనరేషన్ అమ్మాయిలు ఏం లేదయ్యా, ఈ జనరేషన్ అమ్మాయిలు అంతా కాకులే కాకులే. ఏ చెట్టు మీద కాసంత నీడ ఉంటే, ఏ చెట్టు మీద కాయలు పువ్వులు ఉంటే అక్కడ వాలిపోతున్నారు.
అందరు అట్లనే ఉన్నారు కదా.
అందరు 100కి 100% అట్లానే ఉన్నారు. అందరూ అట్లానే ఉన్నారని అనొద్దురా అబ్బాయి, కొడతా నిన్ను నేను. 100కి 100% అట్లానే ఉన్నారు. అమ్మాయిల సంఖ్య తక్కువ ఉంది అని చెప్పేసి జనాభా కౌంటింగ్లో తేలింది. కానీ అమ్మాయిల సంఖ్య ఏం తక్కువ లేదు. అమ్మాయిలు ఒక్కొక్క ఇంటికి నలుగురు ముగ్గురు ఉన్నారు, ఎక్కడా తక్కువ లేరు. కానీ ఇప్పుడు వస్తున్నదల్లా ఏంటంటే అమ్మాయి అమ్మా నాన్నల దగ్గర ఉండిపోతుంది, పెళ్లి చేసుకోవడం లేదు, పిల్లని ఇవ్వడం లేదు. ఇస్తామండి అంటారు ఫస్ట్. ఏం కావాలమ్మా, అబ్బాయి ఇంత చదివాడు, అబ్బాయి ఇది, అయ్యో అవునా, కనీసం సాఫ్ట్వేర్ అన్నా ఉండాలండి, సాఫ్ట్వేర్కి అయితే ఇస్తామండి, మ్యాక్సిమం 1,00,000 1,50,000 శాలరీ కావాలండి.
తర్వాత కోపాలు విడాకులన్నా వస్తే మళ్ళీ ఊర్లోనే ఇస్తారు, మళ్ళీ వేరే ఊరు ఎక్కడికి ఎవరు. ఇప్పుడు వైజాగ్లో పిల్లలు ఉన్నారనుకో, హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, మెడ్రాసు, బెంగళూరు, చెన్నై, కలకత్తా, బాంబే ఇటువంటి రాష్ట్రాలకి ఎవరు. వాళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కలనే కావాలంట అమ్మాయిలు. ఎందుకంటే అల్లుడు ఏమన్నంటే లాక్కుపోయి అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని కాపురం ఆగం చేయొచ్చు. పక్కా కాపురం ఆగం చేసేదల్లా అమ్మాయిల తల్లిదండ్రులే. ఏం లేదు, కేవలం ఏంటంటే ఏ రాదు పోవాయ్, నువ్వు సరిగ్గా చూసుకోవడం చేత కాదు, నీకు కని పెంచి ఇచ్చింది మా అమ్మాయిని కొడదామన్నా తిడతామని అంటారు. ఈ అమ్మాయి ఏం చేస్తే వాడు అంత కోపం అయ్యాడో తెలియదు ఇక్కడ. ఇది తెలియకుండా ఏం లేకుండా అమ్మ మా అమ్మాయిని అది చేస్తున్నారంట ఇది చేస్తున్నారంట. ఇప్పుడు ఇవాళ రేపు అమ్మాయిలు తన్నులు తినే టైప్లో ఉన్నారా? ఒంగోబెట్టి నాలుగు గుద్దే టైప్లో ఉన్నారు.
మరి అబ్బాయిలు ఎలా ఉన్నారు?
వాళ్ళు ప్రస్తుతానికి ఈ మధ్య కొంచెం అమాయకులేనాయా, కొంచెం అమాయకులే. ఎందుకనంటే తల్లిదండ్రులు మరి వాళ్ళు ఎట్లా పెంచుతున్నారో ఏమో తెలియదు, కానీ అలాగని వాళ్ళు కూడా కత్తులు బాంబులు ఉన్నారయ్యో. కుక్కర్లో ఉడకబెడుతున్నాడంట వాడెవడో,
నవ్వకూడదులేమో కానీ.
వాడెవడో పెళ్లి చేసుకుని అమ్మాయిని కుక్కర్లో ఉడకబెట్టాడంట. మన బాచుపల్లిలోనే, హైదరాబాద్ ఊరిలో బాచుపల్లిలో ఇక్కడ పడవడం మొదలు పెడితే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు అమ్మాయిని డొక్కల్లోకి వచ్చాడు, 32 పోట్లు పడ్డాయి. అది సరిపోదన్నట్టు కాలు కొట్టాడు చచ్చిపోయిన తర్వాత. అది సరిపోదన్నట్టు తల్లిని ఒక 2 ఏళ్ల బాబుని కలిపి వదిలేసేసి గ్యాస్ సిలిండర్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇట్లాగే వీడు వాళ్ళు కొత్తగా సృష్టించాడు అనమాట. వాడు కొంచెం రొటీన్గా ఉంది, ఇది కొత్తగా ఉంది. కుక్కర్లో మనిషిని ఉడకబెడతానేంటి, ఏం చేసుకున్నాడు వీడు?
అంత అంత వైల్డ్‌గా ఆలోచించాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు ఆ అబ్బాయి ఆయన భర్తగా?
వీడు ఎంత డిప్రెషన్కి లోన్ అయ్యాడో, ఆ అమ్మాయి ఏ రకమైన టార్చర్ పెట్టిందో.
ఆ బొక్కల్ని కూడా రోట్లో దంచాడని.
అంటే అతను ఒక ఆర్మీ పర్సన్ అంట, ఎక్స్ ఆర్మీ.
అవును. ఎక్స్ ఆర్మీ పర్సన్‌కి ఇలాంటి ఆలోచనలు.
మంచి experience person, ex army person, ex army పర్సనా
అంటే ఆర్మీలో జాబ్ చేసి
ఆర్మీలో
Ex service man.
retired అయ్యాడా?
అంటే తొందరగా రిటైర్ చేసి బయటకొచ్చాడు కావాలని.
మానేసి
అక్కడ ఏం చేస్తే వీడిని రిటైర్డ్ చేశారు? ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే. కానీ ఈ అమ్మాయి ఏం చేస్తే అతను ఆ స్థాయికి అనేది వెళ్తాడు. ఒక ఆర్మీ అంటే పేషెన్సీ ఉంటుంది మెయిన్. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆర్మీలో జాయిన్ అవ్వాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వాలన్నా, ఏ రైల్వే డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వాలన్నా ఫస్ట్ పేషెన్సీ ఉంటేనే ఇటువంటి వాళ్ళని అందరినీ గవర్నమెంట్ తీసుకుంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా. ఇతను ఇంతటి పేషెన్సీని కోల్పోయి ఇంతటి విచక్షణారహితంగా అమ్మాయి పట్ల ప్రవర్తించాడు అంటే ఈ అమ్మాయి ఏ రకంగా వెళితే అతను అలా ప్రవర్తిస్తాడు.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూపించి మరి ఇంటికి తీసుకొచ్చి ఈ రకంగా చేశారు.
ఫస్ట్ సంక్రాంతిని చూపించాడు, తర్వాత శివరాత్రిని చూపించాడు, తర్వాత శివరాత్రిని చూపించాడు.
తర్వాత
కామెంట్‌లో తిడతారు.
మరి శివుడు అంటే ఎవరో కైలాసమే, శివరాత్రి శివుడు అంటే కైలాసమే, మరి దగ్గరికే పంపించాడు. అలాగే అమ్మాయిలు అమాయకులైనటువంటి అమ్మాయిలు ఉన్నారు, అమాయకులైనటువంటి అమ్మాయిలకి ఇటువంటి మూర్ఖులు పశువులు దొరుకుతున్నారు. అమాయకులైనటువంటి అబ్బాయిలు ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇంట్లో ఒకడు వీధిలో ఒకడు దొరుకుతున్నారు. ఇంట్లో మొగుడు వీధిలో ప్రియుడు. అదేదో పాత సినిమా వచ్చింది, అయ్యో వంటింట్లో ప్రియురాలు.
ఆ! ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
అదే ఇప్పుడు ఏంటంటే ఇంట్లో మొగుడు వీధిలో ప్రియుడు, ఇట్లా వస్తున్నారు అమ్మాయిలు కూడా. అమ్మాయిల్ని తక్కువ మాట్లాడే అవకాశాలు లేవు. ఇప్పుడు ఇటువంటి రేరుగా జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే ఇటువంటి అమ్మాయిలను చంపడం అనేది రేరుగా జరుగుతుంది. అమ్మాయిలే అబ్బాయిలను చంపడం అనేది ఎక్కువైపోయింది ప్రస్తుతానికి. అమ్మాయిలకు అడ్డం అయిపోయి వాళ్ళ జల్సాలకి, వాళ్ళ ఫ్రీడమ్కి, వాళ్ళ ప్రైవసీకి అడ్డమైపోతున్నారని భర్తల్ని పిల్లల్ని కూడా చూడకుండా, వాళ్ళ కడుపును పుట్టిన పిల్లల్ని కూడా చూడకుండా అతి కిరాతకంగా చంపి వాళ్ళని అంత దారుణంగా ఇది చేస్తున్నారు. అంటే ఈ అమ్మాయిలో ఎటువంటి మానవత్వం లేని, తల్లిదనం లేని అమ్మాయి అయితే అటువంటి స్థాయికి ఎదిగిద్ది అనేది కూడా కొంచెం ఆలోచించుకోవాలి. దయచేసి నేను ఒకటే చెబుతున్నాను అమ్మా, అమ్మాయిల పేరెంట్స్కి అమ్మాయిలు ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, మాకు లక్షల్లో శాలరీలు కావాలి, లగ్జరీ లైఫ్లు కావాలి, తిరగడానికి కారు, బోరు కొడితే బండి అనకుండా ఎంతకు తగ్గ గంతకు తగ్గ బొంతని అంతకు చూసుకొని పెళ్ళిళ్ళు చేయండి. మా ఊర్లోనే కావాలి, మా ఇంటి పక్కనే కావాలి, మా అమ్మాయి మాకు తెల్లారితే ముఖం చూపించి హాయ్ చెప్పాలి, మేము వెళ్తుంటే బాయ్ చెప్పాలి అనే రకంగా ఎవరు కోరుకోవద్దు. ఏ ఊరైనా ఏ రాష్ట్రమైనా అమ్మాయి అక్కడ అల్లుడి దగ్గర సుఖ సంతోషాలతో ఉంటే చాలు అనే ఉద్దేశంతో పిల్లనివ్వండి. ఆస్తుల్ని అంతస్తుల్ని నమ్మి పిల్లల్ని ఇవ్వద్దు. ఒకవేళ ఆస్తుల్ని అంతస్తుల్ని నమ్మి ఇచ్చినా ఒకవేళ మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అయింది పోతే అప్పుడు ఏం చేస్తారు? వేరే వాడికి ఇచ్చి చేస్తారా పెళ్ళి? అది చెయ్యరు కదా. ఆ అమ్మాయి ఆ అబ్బాయితోటే కాపురం చేయాలి, ఉన్నా లేకపోయినా. ఇవన్నీ నమ్మొద్దు.
విడాకులు ఇచ్చి మళ్ళీ వేరే అబ్బాయికి.
చేస్తున్నారా? జరుగుతున్నాయి అటువంటి. ఇక అటువంటి జరుగుతున్నాయి అంటే ఇక మా ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఒక ఝాన్సీ రాణి ఆడదే బయలుదేరిద్ది. ఇటువంటి చేష్టలకు విసుగు వేసారిన ఆడవాళ్లే ఒక ఝాన్సీ రాణిలే. ఇప్పుడు నేను ఎలా ఫైర్ అవుతున్నానో ఆ అమ్మాయిల తల్లిదండ్రుల మీదే కానీ, అమ్మాయిల ప్రవర్తనల మీదే కానీ, అలాగే నాలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎక్కడో దగ్గర నుంచి బయలుదేరతారు ప్రస్తుతానికి.
ఈ సంఘటనల నుంచి జరగడానికి వేటి ప్రభావం ఎక్కువగా ఉందని?
ఏంటది?
ఇవన్నీ జరుగుతున్నాయి కదా! ఈ సంఘటనలు జరుగుతున్నాయి కదా! వేటి ప్రభావం ఎక్కువగా ఉంది అని?
ఏటి ప్రభావం ఏం లేదు. అమ్మాయిల అమ్మా నాన్నల చలిచిత్తం చపలత్వం ఎక్కువ ఉంది. అమ్మాయి అక్కడేదో అమెరికాలో ఉందంటే మన ఇండియాలో ఎవరికి ఎవరయ్యో మళ్ళీ నువ్వు అదే వేరే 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 సొంత ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, లక్షల్లో శాలరీలు కావాలి, బోరు కొడితే బైక్ కావాలి.
మళ్ళీ సొంత ఇల్లు ఉండాలి, కారు ఉండాలి. కారు
అమ్మాయికి కారులో గాలి ఆడలేదు అనుకో, మళ్ళీ గాలికి తిప్పడానికి బైక్ కావాలి, అదో 2,50,000 బొక్క, మళ్ళీ అది బుల్లెటే కావాలి,
అది కావాలి, దాంతో పాటు ఇది కావాలి.
అన్నీ కావాలంటున్నారు. అలా ఉన్నారనమాట అమ్మాయి అమ్మా నాన్నలు అలా ఉన్నారు. అలాగనే అబ్బాయిలు అమ్మా నాన్నలు కూడా
కానీ బయట సంపాదనలు అలా లేవు కదా మరి, జాబులు సంపాదనలు అబ్బాయి మరి ఏమైపోవాలి ఇట్లా చేస్తే?
అది వాళ్ళకేం తెలుసు?
ఒక జాబ్ రావాలంటే
ఇళ్లలో కూర్చొని వంటలు చేసుకున్న ఆడవాళ్ళకి అది ఎంతవరకు తెలుసు? అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంది లేదని నేను చెప్పట్లేదు. ఆమె ఇంట్లో కూర్చొని వంట చేసిద్ది, ఎందుకంటే వాళ్ళ ఆయన అప్పుడు బయటికి పంపించలేదు కదా ఆమె. నువ్వు నన్ను నా పిల్లల్ని చూసుకో అని చెప్పాడు. ఆ అమ్మాయి కూడా ఉద్యోగానికి పోతే అప్పుడు తెలిసిద్ది. ఏమో కూతురు వెళ్తుంది కదా ఇప్పుడు, ఏమో కూతురు వెళ్ళబట్టి నా కూతురు నా తెచ్చిస్తుంది, అటువంటి వాడే కావాలని కోరుకుంటుంది. కానీ ఏమో కూడా ఫస్ట్ నుంచి అలా చేసే మహిళలు కూడా ఉన్నారు. ఇంట్లో ఇంట్లో పరిస్థితులను చక్కదిద్దుకొని ప్లస్ బయట ఉద్యోగాలు చేసే మహిళలు కూడా ఇప్పటికీ ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్నారు, లేరు అనట్లేదు. వాళ్ళు ఒదిగి ఉంటారు, వాళ్ళ కుటుంబాలు ఎదిగి వస్తాయి. ఇటువంటి చలచిత్తాలకి చెబిలిత్వాలకి పోయి ఏ అత్యాశలకు పోయినటువంటి కుటుంబాలలో ఉన్న మహిళల్ని పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు కూడా ఇలాగే ఉన్నారు. అలాగనే అబ్బాయిల పేరెంట్స్ కూడా ఒకటేనండి. అబ్బాయిల పేరెంట్స్ కూడా మాకు లక్షల్లో శాలరీలు కావాలి, మాకు అవి కావాలి ఈ కావాలి, సారీ లక్షల్లో కట్నాలు కావాలి, మాకు అవి కావాలి ఈ కావాలని వెళ్ళొద్దు. అబ్బాయిల పేరెంట్స్ కూడా చెప్తున్నాను, కట్నం లేకపోయినా అమ్మాయిని పెళ్లి చేసుకోండి. అమ్మాయి అదృష్టం కలిసి ఉంటే మీ ఇల్లే ధనలక్ష్మి వనం అవుతుంది.
ఓకే.
కల్ప.